ఆయన నాన్ లోకల్ అంటున్నారు. అనడమే కాదు, లోకల్కే ఛాన్స్ ఇవ్వాలని కూడా రోడ్డెక్కారు. మేం పక్కా లోకల్ అంటుంది ఎమ్మెల్యే వర్గం. పుట్టింది ఇక్కడే, కావాలంటే ఫలానా ఊరికెళ్ళి కనుక్కోండి అని కూడా అంటున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా అక్కడ ఇదే గోల వినిపిస్తుంది. పొలిటికల్ ఫ్యామిలీ వారసుడికి మరోసారి అసమ్మతి సెగ తప్పటం లేదు. ఇన్నేళ్లుగా ఆ కుటుంబ రాజకీయం నడుస్తున్న స్థానికత అంశం ఎందుకు వస్తుంది? వివాదాన్ని రాజేస్తుందెవరు? తెర వెనుక ఆజ్యం పోస్తున్నదెవరు?
ఎలక్షన్ వస్తే అదే స్లోగన్, నాన్ లోకల్ పరేషాన్. నంద్యాల రాజకీయం. ఎన్నికలొచ్చాయంటే ప్రత్యర్థులకు అక్కడ అదే బ్రహ్మాస్త్రం. నాన్ లోకల్ అంటూ టార్గెట్ చేసుకుంటారు లోకల్ లీడర్స్. ఎన్నికలొచ్చిన ప్రతిసారి శిల్పా కుటుంబం నాన్ లోకల్ అంటూ ఇంటా బయట విమర్శలొస్తూ ఉంటాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో మరోసారి నంద్యాలలో సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. లోకల్ నాయకులకే టికెట్ ఇవ్వాలంటూ మద్దతు కూడగట్టే ప్రయత్నాల్లో ఉన్నారు నంద్యాల రూరల్ జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి. గట్టిగా గొంతెత్తడమే కాదు, సపోర్ట్ ఫర్ లోకల్ అంటూ దీక్ష, పాదయాత్ర కూడా చేపట్టారాయన. ముందస్తు అనుమతి లేదని పాదయాత్రని పోలీసులు అడ్డుకోవడంతో దీక్షకు బ్రేక్ పడ్డా శిల్పా కుటుంబంపై ఆరోపణలు మాత్రం ఆగలేదు. శిల్పా ఫ్యామిలీది కడప జిల్లా కొండ సుంకేసులా అని ఆరోపిస్తున్నారు గోకుల్. శిల్పా కుటుంబ రాజకీయాన్ని వ్యతిరేకిస్తున్న గోకుల్ కృష్ణారెడ్డి టికెట్ రేస్లో తానున్నానని సంకేతాలిస్తున్నారు. అవసరమైతే ఇండిపెండెంట్ గానైనా పోటీకి రెడీ అంటున్నారు. వైసీపీ నేతల నుంచి గోకుల్ కృష్ణారెడ్డికి బహిరంగ మద్దతు లేకపోయినా కొందరు పరోక్షంగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారనే వాదన ఉంది. దీనిపై ఎమ్మెల్యే శిల్పారవి వాదన మరోలా ఉంది. ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆలోచనతోనే నాన్ లోకల్ వివాదాన్ని తెరపైకి తెచ్చారని ఆరోపిస్తోంది ఎమ్మెల్యే వర్గం. జెడ్పీటీసీ సభ్యుడు చెప్పిన చోట మెడికల్ కాలేజ్ పెట్టనందుకే ఆయన అసమ్మతి గళం విప్పారనేది ఎమ్మెల్యే క్యాంప్ ఆరోపణ. యాభై ఏళ్లుగా స్థానికంగానే ఉంటున్న శిల్పా కుటుంబాన్ని నాన్ లోకల్ అంటూ ఎలా అంటారని ఎమ్మెల్యే వర్గం నుంచి స్ట్రాంగ్ కౌంటర్ వస్తోంది. రవి పుట్టి పెరిగింది సంజామల మండలం పేరుసోములలో అని రాద్ధాంతం చేస్తున్న వారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని వార్నింగ్ ఇస్తున్నారు ఎమ్మెల్యే వర్గీయులు. ప్రజల మద్దతు లేకుండా నంద్యాలలో ఇన్నేళ్లుగా గెలవగలమా అన్నది సిట్టింగ్ ఎమ్మెల్యే వర్గం నుంచి వస్తున్న రియాక్షన్. రియల్ ఎస్టేట్ పరంగా, రాజకీయంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో శిల్పా కుటుంబం గురించి తెలియని వారున్నారా అంటూ విమర్శకుల నోళ్లు మూయించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే తమపై వస్తున్న విమర్శలకు పార్టీ నేతలెవరి మద్దతు లేదంటున్నారు శిల్పా కుటుంబీకులు. మరోవైపు తెర వెనక కొందరి మద్దతుతోనే గోకుల్ స్పీడ్ పెంచారన్న వాదన కూడా ఉంది. వచ్చే ఎన్నికల్లో ఈ నాన్ లోకల్ వివాదం ఎంతవరకు ప్రభావం చూపుతుందో చూడాలి మరి.